Welcome to Crime Counter News. Suryapet జిల్లా పాలకవీడు మండలం జాన్పాక్ షహీద్ బాబా దర్గా ఉర్సు ఉత్సవాలు గురువారం నుండి ప్రారంభమవుతున్నాయి. భారీ నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో దర్గాకు వచ్చే భక్తుల కొరకు ఏర్పాటు చేసిన సౌకర్యాలపై మీడియా సమావేశంలో మాట్లాడిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎన్వి సుబ్బారావు.
రేపు జనవరి 24 శుక్రవారం తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధి చెందిన పాలకీడు మండలం జాన్పాక్ షహీద్ దర్గా ఉర్సు ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఆ రోజు ఉదయం 9 గంటలకు గంధోత్సవాన్ని ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మాత్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గంధోత్సవాన్ని ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా తెలంగాణ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ హజ్మతుల్లా హుస్సేన్ గారు పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం ఉర్సు సందర్భంగా రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మాత్యులు వారు పదవి బాధ్యతలు తీసుకున్న సంవత్సరంలోగాన సుమారు కోటి రూపాయల పైగా శాశ్వత అభివృద్ధి పథకాలను ఇక్కడ వారు కేటాయించి అవి పూర్తి చేయటం కూడా జరిగింది. అవి కాక మరొక 1 కోటి 30 లక్షలకు షెడ్సు, వాటర్ ట్యాంక్సు మరియు టాయిలెట్స్, బాత్రూమ్లు, స్నానగదులకు సంబంధించినవన్నీ కూడా జిల్లా కలెక్టర్ అధ్యక్ష సమావేశంలో ప్రతిపాదనలు పంపించారు. ఆ విషయాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. మంత్రి గారు వక్ఫ్ బోర్డు అధికారులతో, వక్ఫ్ బోర్డు చైర్మన్ గారితో మాట్లాడి త్వరలోనే ఆ నిధులు మంజూరు చేస్తామని మొన్న 20 తేదీ దర్గాను సందర్శించిన సందర్భంగా వారు ప్రకటించారు. అలాగే వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు కూడా మంత్రి గారి సూచనల మేరకు తప్పనిసరిగా ఆ నిధులు మంజూరు చేస్తామని చెప్పి కూడా వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేన్ గారు కూడా ప్రకటించడం జరిగింది. అలాగే మంత్రి గారి సూచనల మేరకు వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేన్ గారు ఈ సంవత్సరం గతంలో ఎన్నడూ లేని విధంగా ఉర్సు నిర్వహణకు సుమారు 30 లక్షల రూపాయలు కేటాయించారు. ఈ సంవత్సరం ఉర్సు నిర్వహణ ఎంతో ఘనంగా ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేని రీతిలో సౌకర్యాలు కల్పిస్తున్నారు. వక్ఫ్ బోర్డు అధికారులు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆధీనంలో పనిచేసేటువంటి మొత్తం సిబ్బంది, పోలీస్ శాఖ వారు అందరూ కూడా ఉర్సును విజయవంతం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ఉర్సు కార్యక్రమానికి నేరేడుచర్ల నుంచి వచ్చేవారికి, దామ నుంచి వచ్చేవారికి తగిన పార్కింగ్ ఏర్పాటు చేశారు. అలాగే ప్రైవేట్ వెహికల్స్ కోసం కూడా స్థానిక రైతుల సహకారంతో వక్ఫ్ బోర్డు వాళ్ళు ఆ పొలాలు తీసుకొని పార్కింగ్ స్థలాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీటి వసతులు ఏర్పాటు చేస్తున్నారు. తగిన పారిశుద్ధ సిబ్బంది ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఉర్సు ఉత్సవాల ఏర్పాట్లకు దక్కన్ సిమెంట్, పెన్నా సిమెంట్ వారు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ రేపు 24 శుక్రవారం గంధోత్సవాన్ని దర్శించుకొని సయ్యద్ బాబా గారి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాం.